అసలు డిఫరెంట్ గా ఉంటదండి, భలే వెరైటీ తెస్తారండి.
అవునండి, డిజైన్స్ మారుతూ ఉంటాయి. ఇది 5 కలర్స్ సెట్ అండి, పేస్టల్ కలర్స్ ఉంటాయి.
చూడండి.
ఇది 7 కలర్స్ అండి సెట్. కలంకారీ పళ్ళు వస్తుంది.
ఓకే, పళ్ళు బాగా ఇచ్చాడండి. ఈ విజయదశమికి ఎవరు పట్టుకెళ్ళినా మంచిగా సేల్ అయిపోతాయి.
బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది, చాలా డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్, చాలా బాగుంటుంది, నీట్ గా ఉంటుంది.
డిజైన్ హైలైట్ నీట్ గా ఉంటున్నాయండి.
కలర్స్ కూడా చాలా బాగుంటుంది.
బ్లౌజ్ బుట్టి డిజైన్ వచ్చిందండి, చాలా బాగుందండి.
అవును, చాలా బాగుంటుంది అండి. మీకు బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది, స్పెషల్ గా ఉంటుంది,
ఎంత నీట్ గా ఉందండి, బాగుందండి ఇది కూడా అండి.
చాలా క్లాస్ గా ఉంటుంది అండి.
బా
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈ రోజు మనం Rajahmundry Tadithota MGC cloth market east gate రోడ్లో 3వ గేట్లో షాప్ నెంబర్ 54 శ్రీ విజయ గణపతి శారీస్కి వచ్చామండి. ఇక్కడ హోల్సేల్గా షాప్స్ వారికి, ఆన్లైన్ రీసేలర్స్కి, మాకు మా ఏరియాలో మంచి క్వాలిటీ సేల్ చేస్తాం అనుకున్న ఇంటి వద్ద సేల్ చేసుకునే వారికి మీటరింగు పన్నా బాగుండి డిజైనర్ శారీస్, హై ఫ్యాన్సీ శారీస్లో డిఫరెంట్ మోడల్స్ వీళ్ళ దగ్గర ఉంటాయండి. బెంగళూరు, బెనారస్ మోడల్సే కాకుండా సూరత్ ఐటెంలో మంచి క్వాలిటీ ఐటెం వీళ్ళ వద్ద ఉంటుందండి. హోల్సేల్గా బల్క్గా మాత్రమే సేల్ చేస్తారండి వీళ్ళు. వీడియోలో అయితే కాస్ట్లు చెప్పలేదండి, రీసేలర్స్కి ఇబ్బంది కలగకుండా ఉండాలని. పెళ్ళిళ్ళకు పెట్టుబడులకు కావాలన్నా హోల్సేల్ కాస్ట్గా సేల్ చేస్తారండి. నియర్ బై లేని వారికి వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తారండి. మినిమం బిల్లు 10,000 రూపాయలు మాత్రమే. ఇప్పుడు మోడల్స్ అన్నీ చూద్దాం రండి. ఈ లోపుగా మన ఛానల్ 80% సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, బహుశా మర్చిపోయి ఉంటారు, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు శారీస్ చూద్దాం రండి.
హాయ్ సార్, నమస్తే అండి.
నమస్తే సార్, మాది శ్రీ విజయ గణపతి సారీస్ అండి. షాప్ నెంబర్ 54 అండి, ఎంజిసి మార్కెట్ అండి, తూర్పు వైపు గేటు, rajahmundry అండి. మా దగ్గర హోల్సేల్ అండి, అన్ని మాకు ఎక్కువ హోల్సేల్ అండి, రేటు తక్కువ ఉంటుందండి. అమ్ముకునే వాళ్ళు ఎక్కువ పట్టుకెళ్తారండి. ఇళ్ళ దగ్గర షాప్ వాళ్ళు, అపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కువ మెచ్యూర్డ్ ఫంక్షన్లకి, గృహప్రవేశాలకి, పెట్టుబడి వరకు బాగా పనిచేస్తాయండి. జాకెట్ ముక్కలు, చీరలు మా దగ్గర 200 నుంచి 2000 వరకు ఉంటాయండి. ప్యాంట్ షర్ట్లు ఉంటాయండి, కాటన్ చీరలు, మొత్తం అన్ని రకాలు ఉంటాయండి.
కాటన్, ఫ్యాన్సీ, క్యాట్లాగ్ మొత్తం అన్నీ ఉంటాయండి.
అన్ని రకాలు ఉంటాయండి. చీరాల, బెంగళూరు, బెనారస్, సూరత్, జట్పూరు, బొంబాయి అన్ని రకాల చీరలు ఉంటాయండి.
ఓకే, చూపించండి అండి శారీస్.
సరే, మా దగ్గర చూపిస్తారు సారీస్, చూడండి.
నమస్తే అండి, మాది Shri Vijayaganapathi sarees, shop number 54, MG market. Sarees items చూపిస్తాను చూడండి, కొత్త వెరైటీ.
ఏం కొత్త వెరైటీ వచ్చినాయండి మన విజయదశమికి, పెళ్ళిళ్ళ సీజన్ కి?
ఒకటి న్యూ ఐటమ్ అండి, ఇది జార్జెట్ లో వచ్చిందండి.
బాబ్బా బాబ్బా బాబ్బా, స్టార్టింగ్ ఎక్సలెంట్ ఐటమ్ వచ్చిందండి.
ఇది ఫుల్ మీనా వస్తుంది, ప్యారెట్స్ శారీ మొత్తం అలా ఫుల్ మీనా అండి.
అవునండి,
పళ్ళు రిచ్ పళ్ళు అండి.
మీ దగ్గర ఎప్పుడు కూడా వెరైటీ అసలు డిఫరెంట్ గా ఉంటదండి, భలే వెరైటీ తెస్తారండి.
అవునండి, ఇదిగోండి శారీ మొత్తం ఇలా ఫుల్ వర్క్ వచ్చేస్తుందండి. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ బుట్టి వచ్చి బార్డర్ వస్తుందండి.
ఓకే,
క్లాస్ గా ఉంటుందండి ఐటమ్. మా దగ్గర ఏదైనా కూడా సెట్ వైజే తీసుకోవాలి, ఫస్ట్ నుంచి ఉండేదే.
అవునండి అవునండి,
రేట్ కూడా రివీల్ చేయమండి. ఇలా 7 కలర్స్ వస్తాయండి, ఓన్లీ wholesalers.
ఓన్లీ హోల్సేలర్స్ కండి.
7 colours set yj తీసుకోవాలి.
ఇలా సెవెన్ కలర్స్ వస్తాయండి సెట్
అవునండి, డిజైన్స్ మారుతూ ఉంటాయండి,
సెట్కి. ఇప్పుడు ఈ సెట్కి డిజైన్ వచ్చిందండి, వేరే సెట్కి వేరే డిజైన్.
వేరే డిజైన్ వేరే డిజైన్ వస్తుంది,
ఓన్లీ హోల్సేల్ రీసేలర్స్ మాత్రమే సేల్ చేస్తారు కాబట్టి అండి, కాస్ట్ రివీల్ చేయట్లేదండి. ఏదన్నా పెళ్ళిళ్ళు పెట్టుబడులు, రాబోయేది పెళ్ళిళ్ళు కాబట్టి అండి, పెళ్ళిళ్ళు పెట్టుబడులు ఏమన్నా ఉన్నా కూడా బల్క్గా కావాల్సిన వాళ్ళకి ఇస్తారండి. ఆ హోల్సేల్ కాస్ట్ పడుతుంది. వీడియోలో మాత్రం కాస్ట్ రివీల్ చేయట్లేదండి.
రివీల్ చేయమండి. ఇది ఒక మోడల్ అండి, విమ్కో అండి, ఫుల్ లైట్ వెయిట్ వస్తుంది. క్లాత్ కూడా చాలా సింపుల్ గా ఉంటుందండి.
లైట్ వెయిట్ బాగుందండి ఫ్యాబ్రిక్.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి, షైన్ వస్తుందండి, లైట్ వెయిట్.
షైన్ వస్తుందండి. లైట్ వెయిట్ అండి, బాగా లైట్ వెయిట్ బాగుంది.
కలర్స్ ఇలా 6 వస్తాయండి. ఇంతకుముందు మేము మైకో ఇచ్చేవాళ్ళు, ఇది విమ్కో అండి. ఇది కూడా వాళ్ళదే, చాలా బాగుంటుంది. మొత్తం ఫుల్ వర్క్ వచ్చేస్తుంది శారీ మొత్తం end to end.
Cut work లో బార్డర్ అంతా కూడా ఫుల్ వర్క్.
అవునండి, బార్డర్ అంతా కట్ వర్క్. ఇందులో కూడా డిజైన్స్ చాలా మారిపోతాయండి, ఒక్కొక్క దానికి ఒకటి వస్తూ ఉంటాయి చూడండి.
ఓకే,
మా దగ్గర ఏదైనా ఇలా సెట్ 6 పీసెస్ తీసుకోవాలండి.
ఈ సెట్కి ఇలా 6 వస్తాయండి.
6 వస్తాయండి. మ్యాచింగ్స్ కూడా మారుతూ ఉంటాయండి. ఇది ఒక మోడల్ అండి, యాపిల్ బ్రాసో సిల్క్ అండి, ప్యూర్ బ్రాసో. ఇదిగోండి క్లాత్ చూసుకోండి,
బాగుందండి ఫ్యాబ్రిక్ బాగుంది.
ప్యూర్ బ్రాసో అండి ఇది,
ఓకే ఓకే, బ్రాస్ వచ్చిందండి. అవునండి.
మొత్తం ప్యూర్ బ్రాసో అండి, ఫాయిల్ రాదండి ఇందులో.
ఓకే.
6 కలర్స్ వస్తాయండి, 6 సెట్ వైజ్ అండి. ఇలా
బ్లౌజ్ ఎలా వస్తుందండి?
ఇదిగోండి చిన్న ఫ్లవర్ డిజైన్ వస్తుంది ఇలా, ఎక్సలెంట్ గా ఉంటుంది. 6 కలర్స్ ఇలా సెట్ వైజ్ తీసుకోవాలి. ఇందులో కూడా డిజైన్స్ మారుతాయండి. నేను శాంపుల్ గా సెట్ ఇచ్చాను మీకు. మీకు రీసేలర్స్ చాలా బాగుంటుందండి, ప్రైస్ బాగుంటుంది. మా దగ్గర ఐటమ్ ఎప్పటికప్పుడు చేంజ్ అయిపోతూనే ఉంటుంది. శారీ మొత్తం చందేరి అండి, ఇది ఎక్సలెంట్ గా ఉంటుంది.
ఇది ఏంటండి శారీ అసలు?
చందేరి పట్టు ఇలా వస్తుంది.
శారీ ఎంత అలా ఉంటుంది.
లోపల మధ్యలో కూడా జకాట్ ఇస్తాడండి. ఇదంతా ఈ జరీ బుటా వస్తుంది, జకాట్ వీవింగ్ వస్తుంది, వీవింగ్ వస్తుంది.
జకార్డ్ వీవింగ్ ఇచ్చాడండి.
ఇది 5 కలర్స్ సెట్ అండి. ఇందులో కూడా డిజైన్స్ మారుతూ ఉంటాయి.
రిచ్ పళ్ళు వచ్చిందండి, పళ్ళుకి టజిల్స్ వచ్చాయి.
రిచ్ పళ్ళు అండి, బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇస్తాడండి.
బ్లౌజ్ అండి?
ఇది బ్లౌజ్. నెక్స్ట్ ఇది ఏంటంటే మీకు ఎండ్ టు ఎండ్ అండి, గ్యాప్ ఉండదండి.
ఓకే ఓకే,
లాస్ట్ కట్టంలో మీటర్ రాకపోవడం, అర మీటర్ రాకపోవడం అలా ఉండదు. ఎండ్ టు ఎండ్ లాస్ట్ వరకు వస్తుందండి.
లాస్ట్ వరకు కూడా
ఇది ఫ్యాన్సీస్ బాగుంటాయండి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కాబట్టి ఫ్యాన్సీ ఐటమ్ బాగుంటుందండి.
అవునండి.
ఎక్సలెంట్ కూడా బ్లౌజ్ వర్క్ వస్తుంది, హ్యాండ్ వర్క్
కంచిపట్టు ఇమిటేషన్.
ఇమిటేషన్ అండి, ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇందులో కూడా డిజైన్స్ చాలా డిజైన్స్ వస్తాయండి. పర్టికులర్ నేను ఒక్కొక్క డిజైన్ చూపెడుతున్నానండి అంతే. పళ్ళు రిచ్ పళ్ళు అండి. Sari end to end full work అండి, ఇంకా గ్యాప్ రాదు. పళ్ళు ఏమొచ్చిందో బ్లౌజ్ అదే వస్తుందండి,
ఓకే, బ్లౌజ్కి మా వర్క్ వచ్చింది.
వర్క్ వస్తుందండి. ఇది 7 కలర్స్ బ్యాగ్ వస్తుందండి. ఇలా మీరు ఏదైనా సరే ఇలా బ్యాగ్ పరంగా తీసుకోవాలి, మీకు హోల్సేల్ ప్రైజే పడుతుందండి.
ఓకే,
రీసెలర్స్ మంచి ఐటమ్ ఉంటుందండి మా దగ్గర.
అవునండి, వెరైటీ బాగుంటుందండి.
వెరైటీ ఎప్పటికప్పుడు
కొంచెం మంచి క్వాలిటీ సేల్ చేస్తాము అనుకున్న వాళ్ళకి ఐటమ్ బాగుంటుంది.
అనుకున్న వాళ్ళకి బాగుంటుందండి. ఏ రేట్ ఏది కూడా రివీల్ చేయమండి, ఎందుకంటే రీసేలర్స్ మళ్ళీ ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఏది కూడా రేట్ చెప్పట్లేదు. ఇది ఒక మోడల్ అండి, విమ్కోలోని మొత్తం ఫుల్ హెవీ వర్క్ అండి.
అవునండి,
సింపుల్ గా ఉండాలి, హెవీగా కావాలనుకున్న వాళ్ళకి
అన్ని పేస్టల్ కలర్స్ వచ్చాయండి.
పేస్టల్ కలర్స్ ఉంటాయి.
లైట్ వెయిట్ అండి, బాగా లైట్ వెయిట్ బాగుందండి.
లైట్ వెయిట్ అండి, క్లాత్ చాలా బాగుంటుందండి, వర్క్ కూడా చాలా బాగుంటుందండి, డిఫరెంట్ గా ఉంటుంది.
క్లాత్ బాగుందండి. మీరు
ఇదిగోండి
ఓకే,
మొత్తం శారీ మొత్తం ఇలా ఫుల్ వర్క్ అండి. ఇది బ్లౌజ్ అండి, ఎక్సలెంట్ ఉంటుంది.
బ్లౌజ్ అక్కడక్కడ బుటీస్ వచ్చి హ్యాండ్స్ బార్డర్ వచ్చిందండి.
బొట్టేసి హ్యాండ్స్ వస్తుందండి. మొత్తం ఇలా ఫుల్ వర్క్ మొత్తం అండి.
మొత్తం శారీ అంతా కూడా కౌ ప్యాటర్న్ వచ్చింది.
నందీస్ అండి అన్నీ కూడా కలంకారీ స్టైల్లో ఉంటుంది. 6 కలర్స్ సెట్ అండి.
ఆల్ ఓవర్ వర్క్ వచ్చిందండి.
ఆల్ ఓవర్ వర్క్ వస్తుంది. ఐటమ్ బాగుంటుందండి. ఏదైనా సెట్ వైజే తీసుకోవాలి.
వీటిలో సెట్ సెట్ కి డిజైన్ మారుతుందండి. ఇది కౌ ప్యాటర్న్ వచ్చింది, ఇంకో డిజైన్, ఇంకో డిజైన్.
మారుతూ ఉంటాయండి, ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయండి. ఈ వీక్ ఇది చూసారు, మళ్ళీ నెక్స్ట్ వీక్ వచ్చినప్పటికి వేరే మోడల్ వచ్చేస్తుంది.
అవునండి. ఈ కౌ ప్యాటర్న్ కాకుండా ఇంకోటి
అంతే. ఇది ఒక మోడల్ అండి, రామ్యాంగో క్లాస్గా ఉంటుంది.
మోడల్ ఇంకా బాగుందండి, చాలా బాగుంది.
ఇది రిపీటెడ్ ఐటమ్ అండి, కంటిన్యూ అమ్ముతూనే ఉంటాం.
ఆహా, కానీ మన వీడియోలో ఇప్పుడే ఫస్ట్ తీయమండి, ఫస్ట్ టైం అండి.
చాలా బాగుంటుందండి ఐటమ్. ఇది
మార్కెట్ లో కూడా బాగా ట్రెండ్ అండి ఇది. ఆన్లైన్ లో చాలా ట్రెండింగ్ ఐటమ్ అండి ఇది.
పళ్ళు అండి. అవునండి, శారీ మొత్తం ఇలా ఫుల్ వర్క్ వస్తుంది. ఇదిగోండి ఇలా వస్తుంది, మొత్తం ఫుల్ వర్క్ అండి.
ఓకే, క్వాలిటీ కూడా బాగుందండి, బాగుందండి.
ఇవి బాగుంటుందండి. కింద సాటిన్ బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ ఎలా వస్తుందండి?
బ్లౌజ్ అండి, ఇదిగోండి మేడం బ్లౌజ్ బుటీ వస్తుంది, హ్యాండ్స్ బార్డర్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ బుట్టి వచ్చింది, హ్యాండ్స్ కి ఇలా ఫ్లవర్ వచ్చింది.
అవునండి, ఇది 7 కలర్స్ అండి సెట్. సెట్ వైజ్ తీసుకోవాలి.
ఓకే, ఇలా 7 కలర్స్ అండి.
7 కలర్స్ వస్తాయి,
ఇప్పుడు ఇది రామ్యాంగోలో మనం ఒక సెట్ చూస్తున్నామండి. సెట్ సెట్ కి డిజైన్ అనేది మారుతుంది.
చేంజ్ అవుతూ ఉంటాయండి. అంటే ఎప్పుడు ఏ డిజైన్ ఉంటుంది అనేది మనం చెప్పలేము, వెరైటీ వస్తూ ఉంటుంది, మారుతూ ఉంటుందండి ఐటమ్.
అవునవును, మనం ఈ డిజైన్ చూసామండి ఇప్పుడు, అలా డిజైన్స్ మారుతుంది.
అంతే అండి, మారుతూ ఉంటుంది. ఇది ఒక మోడల్ అండి. బ్లౌజ్ వర్క్ ఇలా హ్యాండ్ వర్క్ వస్తుంది. శారీ మొత్తం ఇలా ఫుల్ వర్క్ అండి, ఎక్సలెంట్ గా ఉంటుంది.
ఓకే,
మీకు ఇదిగోండి ఫోటోలో వచ్చినట్టే మీకు మొత్తం ఫుల్ వర్క్ వచ్చేస్తుంది. మీకు శారీ ఓపెన్ చేస్తాను.
బార్డర్ వర్క్ వస్తుందండి, హ్యాండ్స్కి ఏమో ఫుల్ వర్క్ వచ్చింది.
అవునండి, ఫుల్ వర్క్ వస్తుందండి. కలర్ చార్ట్ బాగుంటుందండి. ఇదిగోండి మొత్తం ఇలా ఫుల్ వర్క్ అండి.
ఓకే,
క్లాత్ కూడా క్రంచీ క్వాలిటీ అండి, చాలా నీట్గా ఉంటుంది.
షైన్ వచ్చిందండి, లైట్ వెయిట్ ఉందండి.
ఎక్కడ షైనింగ్ వస్తుందండి. ఫుల్ లైట్ వెయిట్ అండి. మా దగ్గర ఏదైనా కూడా ఫుల్ లైట్ వెయిట్ ఉంటాయండి, అవే మెయింటైన్ చేస్తాం.
మొత్తం అన్నిటి మీద కూడా సిల్వర్ వర్క్ వచ్చింది, కానీ వర్క్ కూడా మారిందండి. మీరు చూపించింది ఒక రకం వర్క్, ఇట్లా ఒక రకం వర్క్.
అలా ఒకటి ఒక స్టైల్లో వస్తుంది. ఇది మగ్గం వర్క్ అండి, చాలా నీట్గా ఉంటుందండి.
ఓకే,
ఇలా 6 కలర్స్ బండిలే తీసుకోవాలండి.
ఓకే అండి.
మీకు హోల్సేల్ ప్రైస్ పడుతుంది.
ఇలా సెట్ సెట్ కి మీరు అన్నట్టు ఆ డిజైన్ వేరు, ఈ డిజైన్ వేరు, అలా డిజైన్ వేరు,
అలా మారుతూ ఉంటాయండి. ఐటమ్ చాలా బాగుంటుంది,
క్వాలిటీ బాగున్నాయండి. మీరు అంటే మంచి క్వాలిటీ సేల్ చేస్తాం, మీటరింగ్ పన్నా బాగున్నాయి సేల్ చేస్తా అన్న వాళ్ళకి బాగుంటుంది.
మెయిన్ క్వాలిటీ బాగుంటుందండి, బాగుంటుంది. ఒక మోడల్ అండి. ఇలా 6 కలర్స్ వస్తాయి. ఇలా 6 క్యాట్లాగ్ అండి, చాలా నీట్గా ఉంటుంది ఐటమ్. బెంటెక్స్ బార్డర్ వస్తుంది. ఇదంతా కూడా బ్రాసో స్టైల్ అండి. వీవింగ్ బుటా వస్తుందండి.
అవునండి, వీవింగ్ బెంటెక్స్ బార్డర్.
కింద మేము బెంటెక్స్ బార్డర్ అండి. చాలా నీట్గా ఉంటాయి. కలర్స్ కూడా ఇంగ్లీష్ కలర్స్, ఫ్యాన్సీ కలర్స్ వస్తాయండి.
అవునండి, కలర్స్ కూడా డిఫరెంట్ గా బాగున్నాయండి, ఫ్యాన్సీ కలర్స్ వచ్చాయండి.
చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్.
బ్లౌజ్ అండి. ఓకే,
చిన్న బుటీ వచ్చి దానికి కూడా వీవింగ్ ఇస్తాడండి.
బ్లౌజ్ అండి.
క్లాస్గా ఉంటుందండి.
పళ్ళు అండి.
పళ్ళు ఇదిగోండి, కలంకారీ పళ్ళు వస్తుంది.
ఓకే, పళ్ళు బాగా ఇచ్చాడండి, ఎక్కత్ స్టైల్ వచ్చి.
కలంకారీ పళ్ళు ఇకత్ స్టైల్లో వస్తుంది. ఎక్సలెంట్గా ఉంటుంది.
అవునండి,
మేము ఏది కూడా రేట్ రివీల్ చేయట్లేదండి, ఎందుకంటే మళ్ళీ హోల్సేలర్ కస్టమర్లు అక్కడికి వెళ్ళి అమ్మేటప్పుడు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి ఫస్ట్ నుంచి మేము రేట్ రివీల్ చేయమండి.
అవును, అవునండి, అవునండి, అవునండి.
ఇక్కడికి వస్తే మేము చెప్తాం ప్రైజెస్. ఏదైనా సరే, ఏదైనా మాకు బుకింగ్ చేయాలనుకున్నా సరే 10,000 అబోవ్ అయితే మీకు బుకింగ్ చేస్తామండి.
ఐటమ్ ఏదైనా సెట్ వైజ్ ఉంటుంది, దాన్ని బట్టి మీరు చూసుకోవచ్చు అండి. మంచి ఐటమ్ ఉంటుంది. ఇది ఒక మోడల్ అండి. బ్లౌజ్ హ్యాండ్ వర్క్ వస్తుంది. ఇది రామాంగోలోనే ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అండి.
ఇది బాగుందండి మోడల్.
చాలా నీట్ గా ఉంటుందండి శారీ.
లైట్ వెయిట్ బాగుందండి శారీ.
డిజైన్ సూపర్ ఉంటుందండి.
సూపర్ గా ఉందండి.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు అండి.
ఓ ఎక్సలెంట్ గా ఉందండి.
ఎక్సలెంట్ గా ఉంటుంది.
ఈ విజయదశమికి ఎవరు పట్టుకెళ్ళినా మంచిగా సేల్ అయిపోతాయండి ఇవి.
బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. నెంబర్ 1 ఐటమే ఉంటుందండి.
రాబోయేది పెళ్ళిళ్ళ సీజన్, మ్యారేజ్ సీజన్ కాబట్టి బాగుంటుందండి.
మ్యారేజ్ సీజన్ కి మంచి ఐటమ్ ఉంటుందండి.
ఈ సంవత్సరం పెళ్ళిళ్ళు కూడా ఎక్కువ ఉన్నాయి.
అవునండి, దసరా కూడా మీకు చాలా బాగా జరుగుతుంది. దసరా కూడా పండుగ ఇచ్చారండి.
టజిల్స్ కూడా వచ్చాయండి. టజిల్స్ కూడా ఎక్సలెంట్ గా వచ్చాయండి.
మా దగ్గర వెరైటీ బాగుంటుందండి, ఐటమ్ బాగుంటుంది.
బాగుందండి, వెరైటీ బాగుంటుంది.
రేట్ ఏది రివీల్ చేయవండి, ఎందుకంటే హోల్సేలర్లకి ఇబ్బంది లేకుండా ఉంటుందండి.
అవును, మళ్ళీ తీసుకెళ్ళి సేల్ చేసుకునే వాళ్ళకి ఇబ్బంది లేకుండా రేట్ రివీల్ చేయట్లేదండి. మరి వాళ్ళకి రేట్లు ఎలాగేస్తారండి?
మీకు ఎప్పుడు కూడా హోల్సేల్ ప్రైస్ మా రేట్ చూస్తే మీకే ఐడియా వస్తుందండి. కస్టమర్లు చాలా మంది వచ్చారు మన యూట్యూబ్ ద్వారా, వాళ్ళకి ఐడియా ఉంటుంది. ఒకసారి మాకు అప్రోచ్ అయితే మీకు వాళ్ళకే ఐడియా వస్తుంది. ఒక ఐడియా వచ్చిన వాళ్ళు కూడా రిపీట్ రిపీట్ వస్తున్నారండి మన యూట్యూబ్ చూసి వచ్చిన వాళ్ళు కూడా. ఐటమ్ అది నెంబర్ 1 ఐటమ్ ఉంటుంది.
అంటే ఐటెం నచ్చింది, కాస్ట్ కూడా నచ్చినాయి అనమాట అండి.
అంతే అండి. మీకు ఐటమ్ ఎప్పుడైతే నెంబర్ 1గా ఉంటుందో ఆటోమేటిక్గా కంటిన్యూ ఉంటుంది.
అవును, ఇవి కూడా 10 వస్తాయండి సెట్కి.
సెట్ 10 వస్తాయండి. ఇందులో 5 ఇస్తామండి. హాఫ్ సెట్ అంటే మినిమం 10 దాటితే కలర్స్ 5 ఇస్తామండి, హాఫ్ సెట్ ఇస్తాం.
ఓకే, వీటిలో హాఫ్ సెట్ కూడా ఇస్తాను. ఓకే అండి,
అంతేగాని 6, 8 వచ్చినవి మాత్రం హాఫ్ సెట్స్ ఉండదండి.
హాఫ్ సెట్ ఇవ్వరండి.
అంత బ్లౌజ్ వర్క్ మగ్గం వర్క్ వస్తుంది.
ఇది కూడా మగ్గం వర్క్ వచ్చిందండి.
ఇది ఒక మోడల్ అండి, నెంబర్ 1గా ఉంటుంది ఐటమ్.
ఏంటండి ఇది? డోలా అండి?
మస్లిన్ లో వస్తుంది, మస్లిన్ సిల్క్ అని చెప్పేసి చాలా బాగుంటుంది.
ఓకే అండి. అవునవును.
అంటే కాటన్ కట్టే వాళ్ళకి బాగుంటుంది, సిల్క్ వాడే వాళ్ళకి బాగుంటుందండి.
ఓకే అండి.
మస్లిన్ కలంకారీ ఫ్లవర్ డిజైన్స్ వస్తాయి, క్లాస్ గా ఉంటుంది.
కలంకారీ డిజైన్స్ ఇచ్చారు.
క్లాత్ చాలా స్మూత్ అండి. ఇలా 8 కలర్స్ సెట్ వస్తుందండి. క్లాత్ చూసుకుని ఫుల్ లైట్ వెయిట్ అండి, మెత్తగా ఉంటుంది.
లైట్ వెయిట్ వస్తుందండి. లైట్ వెయిట్ వచ్చింది, మెత్తగా ఉందండి. ఫీల్ బాగుంది.
8 కలర్స్ సెట్ వస్తుందండి. సెట్ టు సెట్ కలర్స్ designs కూడా మారిపోతూ ఉంటాయి. ఏ డిజైన్ ఆ డిజైన్ చాలా బాగుంటుందండి ఐటమ్.
ఏ డిజైన్ కా డిజైన్ అండి. ఓకే అండి. అన్ని డార్క్ కలర్స్ వచ్చాయండి.
అన్ని డార్క్ కలర్స్ వస్తాయండి. లైట్ కావాలంటే లైట్ ఉంటుందండి.
లైట్ చార్ట్ కూడా ఉంటుందండి.
మన చాలా డిజైన్స్ వస్తాయండి. ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 8-10 డిజైన్ల పైన వస్తాయండి. ఏ డిజైన్కి ఆ డిజైన్ కలర్ చార్ట్ మారిపోతూ ఉంటుందండి. ఇది ఒక మోడల్ అండి. ఇది చాలా ఫాస్ట్ గా వెళ్తున్న ఐటమ్. ఐటమ్ చూసుకోండి, చాలా డిఫరెంట్ గా ఉంటుంది. మొత్తం సిక్ని వర్క్ స్టైల్లో ఉంటుందండి. కలర్ చార్ట్ బాగుంటుందండి.
అవునండి, కలర్ చార్ట్ బాగుంది.
మీకు డిఫరెంట్ కలర్ చార్ట్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా ఫుల్ వర్క్ అండి. చాలా డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్, చాలా బాగుంటుంది. ఫుల్ లైట్ వెయిట్ అండి.
లైట్ వెయిట్, క్వాలిటీ బాగుందండి.
క్వాలిటీ బాగుంటుందండి. రీసేల్ చేసుకునేటప్పుడు మంచి ఐటమ్ దొరికినట్టు ఉంటుంది, బాగుంటుందండి.
ఆ షైన్ అనేది బాగుందండి. వర్క్ కూడా ప్రతి శారీకి వర్క్ మారుతుందంటారా?
వర్క్ చేంజ్ అవుతూ ఉంటుందండి.
బాగుందండి.
ఐటమ్ చాలా బాగుంటుందండి, నీట్ గా ఉంటుంది ఐటమ్.
సింపుల్ గా నీట్ గా ఉందండి వర్క్ కూడా.
ఇలా 6 కలర్స్ అండి. 6 కలర్స్ సెట్ వైజ్ తీసుకోవాలి. చాలా బాగుంటుంది item.
Dark chart, light chart అలా విడివిడిగా వస్తుంది.
బాగా వస్తాయండి, ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూనే ఉంటుంది. ఇది ఒక మోడల్ అండి.
మంచి క్వాలిటీ. బ్లౌజ్ వర్క్ ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇలా ఫుల్ వర్క్ వచ్చేస్తుందండి. చాలా నీట్ గా ఉంటుంది. కలర్ అంతా కూడా డిఫరెంట్ అండి.
ఇది కూడా స్పేస్ సిల్క్ లో వచ్చిందండి.
అవునండి, స్పేస్ సిల్కే కదండి ఇప్పుడు అంత మోడల్ అంతా స్పేస్ సిల్కే అండి.
అవునండి, అవునవును, అవునండి.
ఇదిగోండి మొత్తం ఇలా ఫుల్ వర్క్ వస్తుంది, మొత్తం ఫుల్ వర్క్ వచ్చేస్తుందండి.
ఇలా ఫుల్ వర్క్ వచ్చిందండి. కుచ్చిళ్ళు వచ్చి నీళ్ళంత వచ్చింది.
అంతే అండి. ఇలా 6 కలర్స్ సెట్టే తీసుకోవాలండి ఏదైనా సరే మన దగ్గర.
హ్యాండ్స్ కి ఫుల్ వర్క్ వచ్చిందండి.
ఫుల్ వర్క్ వస్తుందండి. ఇది కూడా
ఇవి కూడా సెట్ సెట్ కి ఆ డిజైన్ అనేది మారుతుందండి.
మారుతూ ఉంటుందండి. ఇది ఒక మోడల్ అండి.
ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ తీసుకోవచ్చు.
ఆ డిజైన్ బాగుంటుందండి. ఇది ఆల్రెడీ 4-5 సార్లు చెప్పిన ఐటమ్ అండి.
అవునండి, అవునండి.
రిపీట్ అడుగుతున్నాం మన కస్టమర్స్ అందరూ కూడా రిపీట్ గా ఇది వస్తే పెట్టు.
ఓకే, బాగా డిమాండ్ ఉన్న ఐటమ్ అండి.
అవునండి, బాగుంటుందండి,
కూడా బాగుంటున్నాయండి. ఆఫీస్ వేర్ గా కానీ జర్నీస్ కి కానీ సింపుల్ గా ఉంటున్నాయండి.
సింపుల్ గా ఉంటుందండి. డిజైన్ హైలైట్ అండి,
బాగుంది, నీట్ గా ఉంటుందండి. డిజైన్ హైలైట్ నీట్ గా ఉంటున్నాయండి.
నీట్ గా ఉంటుంది. పళ్ళు ఇదిగోండి
ఓకే, బ్లౌజ్ అండి సింపుల్ గా బాగుందండి.
ఇలా సింపుల్ గా ఉంటుందండి,
బ్లౌజ్ డిజైన్ బాగుంది.
క్లాస్ గా ఉంటుంది, పళ్ళు బాగుంటుందండి. రీసెలర్స్ ఇది ఎప్పుడు వచ్చిందో రిపీట్ చెప్పమని చెప్తూనే ఉంటారండి మనకి YouTube already old customers మారుతూ ఉంటాయండి.
ఆహా, repeat repeat order ఇవి కూడా సెట్ set కి డిజైన్ మారుతుంటుందండి. క్వాలిటీ కూడా బాగుందండి మీ దగ్గర ఇవి శారీస్ క్వాలిటీ బాగున్నాయండి.
క్లాస్ క్వాలిటీ. అవునండి,
మరీ తక్కువ క్వాలిటీ కాకుండా బాగున్నాయండి.
అసలు తక్కువ క్వాలిటీ పెట్టమండి మాది. ఏదైనా సరే 6.5 ఒక్కొక్క కంపెనీని బట్టి అండి. 630 ఉంటుంది, మినిమం 6 అండి అంతే.
ఓకే
అందుకన్నా లో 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 మెటీరియల్స్ మేము పెట్టమండి. ఇది ఒక మోడల్ అండి, కుబేరా అనే ఐటమ్, ప్యూర్ సిల్క్ అండి.
ఓకే,
ప్లెయిన్ వస్తుంది ఇలాగా,
బాగుందండి శారీ క్వాలిటీ బాగుందండి.
క్వాలిటీ బాగుంటుంది. బ్లౌజ్ కాన్సెప్ట్ అండి, బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది.
ఓ, దీనికి కాంబినేషన్ బ్లౌజ్ బాగా ఇచ్చారండి.
కాంబినేషన్ బాగుంటాయండి ప్రతి దానికి.
బాగుందండి.
హ్యాండ్స్కి వస్తుందండి వర్క్.
హ్యాండ్స్కి వచ్చాయండి.
ఇదంతా వీవింగ్ అండి.
ఏంటండి మొత్తం అంతా కూడా వర్క్ లా వచ్చిందండి.
ఇది వర్క్ అండి, మగ్గం వర్క్.
వర్క్ వచ్చిందండి, మగ్గం వర్క్ వచ్చిందండి, వీవింగ్ వచ్చిందండి.
మగ్గం వర్క్ వస్తుందండి. ఇదంతా మొత్తం వీవింగ్ అండి. చాలా బాగుంటుందండి క్లాత్.
అవునండి.
6 కలర్స్ కూడా కాంబినేషన్స్ అన్ని కూడా బాగుంటాయి. ఇది కూడా దేనికది కాంబినేషన్ మారిపోతూ ఉంటుంది.
ఓకే ఓకే, కాంబినేషన్ కలర్ కాంబినేషన్స్ బాగున్నాయండి.
చాలా నీట్ గా ఉంటుందండి.
ఓకే,
ఇదిగోండి మేడం, ఇదిగోండి ఇలా 6 సెట్ చాలా బాగుంటుందండి.
ఓహో, బాగా ఇచ్చాడండి.
ఇది లిమిటెడ్ స్టాక్ అండి ఐటమ్ కూడా.
బాగుందండి,
సింపుల్ గా ప్లెయిన్ స్టైల్ కావాలన్న వాళ్ళకి చాలా బాగుంటుందండి.
చాలా బాగుంటుందండి.
ఇది ఒక మోడల్ అండి, దేవికా కాంట్రాస్ట్ అని చెప్పేసి ఇప్పుడు చాలా బాగుంటుంది ఐటమ్. ఇదిగోండి క్లాత్ చాలా స్మూత్ అండి, ప్యూర్ సాఫ్ట్ క్లాత్ అండి.
దేవికా కాంట్రాక్ట్. ఓకే, బాగుందండి.
ఇదిగోండి పళ్ళు, రిచ్ పళ్ళు.
ఓ, పళ్ళు ఎక్సలెంట్
బ్లౌజ్ ఇదిగోండి.
కానీ ఈ కొత్తగా వచ్చిన డిజైన్ అండి, అంత ముందు వచ్చిన వాటిలోనే ఇది వేరే డిజైన్ అంటారా?
లేదండి, లేటెస్ట్ డిజైన్ అండి. ఇదిగోండి బ్లౌజ్ చాలా నీట్ గా ఉంటుంది.
లేటెస్ట్.
కలర్స్ కూడా చాలా బాగుంది.
బ్లౌజ్ బుట్టి డిజైన్ వచ్చిందండి.
అవునండి, ఇదిగోండి ఎలా వస్తుందండి.
శారీ అంతా ఇలా ఉంటుంది. బాగుందండి.
ఇది కూడా 7 కలర్స్ సెట్ అండి. సెట్ వైజే తీసుకోవాలి.
సెట్కి 7 వస్తుంది.
సెట్ 7 వస్తాయి. డిజైన్స్ కూడా మారిపోతూ ఉంటాయండి. ఏ డిజైన్ ఆ డిజైన్ మారిపోతూ ఉంటుందండి. ఇది ఒక మోడల్ అండి. ఇప్పుడు ఆన్లైన్ లో చాలా ఫాస్ట్ గా అమ్ముతున్న ఐటమ్ అండి. మగ్గం వర్క్ స్టైల్ వస్తుంది.
ఓకే, అవునండి. మగ్గం వర్క్లా సింపుల్గా వచ్చింది, బాగుందండి, చాలా బాగుందండి.
సో చాలా బాగుంటుందండి. కలర్ షర్ట్ బాగుంటుందండి.
అవునండి,
మెయిన్ కలర్స్ బాగుంటాయి. ఒకదాని మించింది ఒకటి అండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయండి.
డిఫరెంట్ కలర్స్ వచ్చాయండి అన్ని.
మొత్తం సీపల్ వర్క్ అండి, ట్రెండింగ్ మోడల్ అండి.
ఆన్లైన్ ట్రెండింగ్ మోడల్ అండి ఇది.
చాలా నీట్ గా ఉంటుంది. మీకు ఇలా ఈ ఫోటోలో వచ్చినట్టే మీకు సేమ్ డిటో చాలా క్లాస్ గా ఉంటుంది.
అవునండి,
హడావుడి ఉండదు, సింపుల్ గా ఉంటుందండి.
బాగుందండి.
చాలా బాగుంటుంది. ఇది కూడా chart light and dark charts వస్తాయండి.
ఆహా, ఓకే.
దీంట్లో కూడా
ఇప్పుడు మనం డార్క్ చార్ట్ చూస్తున్నాం, దీంట్లో లైట్ చార్ట్.
లైట్ చార్ట్ వస్తుందండి.
ఓకే,
క్లాస్ కలర్స్ ఉంటాయండి. రీసెలర్స్ చాలా బాగుంటుందండి మా దగ్గర ఐటమ్స్ కానీ ఎప్పటికప్పుడు వెరైటీ మారిపోతూ ఉంటుందండి.
అవునండి.
అంటే ఈ రోజు ఉన్నది మీరు కావాలంటే ఉండదు, అంటే స్టాక్ అవైలబిలిటీ ఉన్నంత వరకే.
అవునండి,
అలానే కొత్త వెరైటీ వస్తూనే ఉంటుందండి.
వస్తూనే ఉంటుందండి, కొత్త కొత్త మోడల్స్ వస్తున్నాయండి.
అది మాకు ఏదైనా సరే.
కానీ రీసేల్ చేసుకున్న వాళ్ళు కూడా అలా కొత్త కొత్త మోడల్స్ అంటేనే సేల్ బాగుంటుందండి.
అవునండి, మీరు ఏదైనా సరే మీకు ఇది కాస్ట్ కావాలి అనుకున్నది క్లిక్ చేసుకునండి,
అది స్క్రీన్ షాట్ తీసి మీకు వాట్సాప్ పెడితే కాస్ట్ చెప్తారు కదండి.
చెప్తా ఉన్నాను. అవునండి,
ఇంకేమండి, అలాంటప్పుడు ఎవరైనా రీసేల్ చేసుకునే వాళ్ళు ఉంటే మీకు ఏదైనా ఐటమ్ నచ్చిందంటే ఆ కేటలాగ్ స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేస్తే వాళ్ళే కాస్ట్ చెప్తారండి. మీకు ఓకే అయితే షాప్ విజిట్ చేయొచ్చు, లేదంటే కొరియర్ కూడా ఉంటుందండి.
అవునండి. నెంబర్ కూడా స్క్రోల్ అవుద్దండి, చూసుకోండి.
అవునండి, కొరియర్ కూడా ఉంటుంది. షాప్ విజిట్ చేయలేమంటే ట్రాన్స్పోర్ట్.
ఇది ఒక మోడల్ అండి. శారీ మొత్తం ఇలా ఫుల్ చాలా క్లాస్గా ఉంటుందండి శారీ.
ఓ క్లాస్ గా ఉన్నాయండి శారీస్ అన్ని కూడా, ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి.
ఇందులో కూడా డిజైన్స్ మారిపోతూ ఉంటాయండి.
మీరు తెచ్చే శారీస్ అన్ని కూడా చాలా బాగుంది.
ఇదిగోండి, చాలా నీట్గా ఉంటుందండి. పళ్ళు ఇది,
ఓకే,
మీకు బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి.
రాబోయే విజయదశమికి కానీ రాబోయే పెళ్ళిళ్ళకి కానీ చాలా బాగున్నాయండి.
చాలా చాలా బాగుంటుందండి ఐటమ్స్. నెక్స్ట్ ఇది కూడా మీకు చెప్పాను కదండి, కట్టంచు వరకు అంటే గ్యాప్ ఉండదు.
ఓకే, అవునండి.
ఇది బ్లౌజ్ అండి.
కొంతమందికి అయితే మీటర్ కానీ అర మీటర్ కానీ గ్యాప్ వస్తుందండి కొన్ని శారీస్.
ఇవి గ్యాప్ ఎవరండి మా దగ్గర వస్తుందండి.
గ్యాప్ లేదు, కట్ సింగ్ వరకు వచ్చిందండి, ఫుల్ వర్క్ వచ్చింది.
ఫుల్ వర్క్ అండి మొత్తం కూడా. కలర్ చార్ట్ కూడా చాలా బాగుంటాయండి.
అలా చాట్ బాగుంది. మీ దగ్గర మీటరింగ్ పన్నా బాగుంటాయి
630 అండి కటింగ్,
అన్నీ కూడా. మంచి క్వాలిటీ సేల్ చేయాలి, మంచి ఐటమ్ మాకు మా ఏరియాలో మంచి ఐటమ్ వెళ్తుంది అనుకున్న వాళ్ళు ఈ షాప్కి విజిట్ చేస్తే అండి. ఓన్లీ హోల్సేల్ అండి, నో రిటైల్ అండి.
నో రిటైల్ అండి.
అందుకే కాస్ట్లు రివీల్ చేయట్లేదండి. రీసెలర్స్ తీసుకునే వాళ్ళు మళ్ళీ సేల్ చేసుకోవడానికి ఇబ్బంది కాబట్టి కాస్ట్లు రివీల్ చేయట్లేదు. మీరు ఎవరైనా రీసెలర్స్ ఉంటే ఇవి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, కాస్ట్ చెప్తారండి.
కాస్ట్ చెప్తాను, కానీ ప్రతిదీ కూడా సెట్ వైజ్ తీసుకోవాలండి. హాఫ్ సెట్స్ కూడా ఉండవండి.
అవునండి, సెట్ వైజ్. ఇప్పుడు ఇవి ఇలా 10 వచ్చినాయి మాత్రం ఉంటాయండి.
హాఫ్ సెట్ ఉంటుందండి. ఓన్లీ ఫ్యాన్సీ వెరైటీ వరకే మాత్రమే.
మన దగ్గర ఏమేంటి కాటన్ ఉంటాయి, ఫ్యాన్సీ ఉంటాయి.
కాటన్ ఉంటుందండి, ఫ్యాన్సీ ఉంటుంది, శారీస్ ఆల్ ఐటమ్ ఉంటుందండి. ప్యూర్ క్రేప్ సిల్క్ అండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా ఇదిగోండి
వీవింగే తెలిసిపోతుందండి. అవి చూడండి ఎంత నీట్గా ఉందండి.
డిజైన్ అఫీషియల్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుందండి.
అవునండి.
మొత్తం ఎండ్ టు ఎండ్. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి బ్లౌజ్
ఓ బ్లౌజ్ బాగా ఇచ్చాడండి.
చాలా బాగా ఇస్తాడండి,
శారీ అంతా ఇలా ఇస్తే బ్లౌజ్ ఏమో full all over work ఇచ్చాడండి.
full all over అండి. ఇది కూడా కట్టన్స్ వర్క్ అండి, గ్యాప్ ఉండదు. ఇదిగోండి ఎండ్ టు ఎండ్ ఇచ్చేస్తాడండి ఏదైనా సరే.
ఓకే ఓకే, అవునండి.
ఇందులో యాక్చువల్లీ
ఇంకా చూడక్కర్లేదు, మీరు రీసెలర్స్ సేల్ చేసుకున్నా కూడా వాళ్ళకి రిమార్క్ రాకుండా మంచి ఐటమ్ అండి.
బాగుంటుందండి ఐటమ్.
పళ్ళు రిచ్ పళ్ళు వచ్చిందండి.
రిచ్ పళ్ళు వస్తుందండి.
వీటిలో కొన్ని ఏమో కాంట్రాస్ట్ చూసాము, ఇదేమో సెల్ఫ్ చూసామండి.
ఏమో సెల్ఫ్ అండి
ఏది కావాల్సిన వాళ్ళకి అదండి.
అదండి.
బాగుందండి.
ఎప్పటికప్పుడు ఇందులో కూడా డిజైన్స్ మారిపోతూ ఉంటాయండి. ఇది ఒకటి డిజైన్ అండి. ఇందులో బెంటెక్స్ బార్డర్, ఇలా సింపుల్ డిజైన్స్ కావాలంటే సింపుల్ డిజైన్స్ వస్తాయి. ఓన్లీ శాంపుల్ పీస్ చూపిస్తాను.
ఓకే అండి.
స్టాక్ వస్తుందండి ఈ వారంలో, మళ్ళీ రీస్టాక్ అవుతూనే ఉంటది. ఇదిగోండి, చాలా క్లాస్ గా ఉంటుంది.
ఓకే, లైట్ అండ్ డార్క్ చార్ట్ లా ఉంది ఏంటండి?
ఫుల్ డార్క్ వస్తుంది, లైట్ వస్తుంది.
కలర్ అంటే కలర్ అండి, లైట్ డార్క్ కాంబినేషన్ అనిపిస్తుందండి.
అవునండి, అవునండి. ఇందులో 12 కలర్స్ వస్తాయి.
ఇది ఇంకా
6 6 ఇస్తామండి కలర్.
ఓకే, హాఫ్ సెట్ బాగుందండి, ఇది కూడా బాగుంది, క్లాస్ గా ఉన్నాయండి.
అవునండి, చాలా క్లాస్గా ఉంటుందండి ఐటమ్. మీకు ఇంతకుముందు చూసిన ఐటమ్స్ లో కూడా డిఫరెంట్ గా ఉంటుందండి ఐటమ్.
అవునండి.
వర్క్ ఫుల్ లైట్ వెయిట్ అండి. ఇంతకు ముందు చూసిన దాని మీద ఇంకా లైట్ వెయిట్ అండి శారీ.
ఆ ఫ్యాబ్రిక్ కూడా వేరే వచ్చిందండి. మనం ఇందాకలా
ఫ్యాబ్రిక్ కూడా వేరండి. ఇదిగోండి,
కౌ ప్యాటర్న్ చూసాం కదా, ఆ ఫ్యాబ్రిక్ వేరే, ఈ ఫ్యాబ్రిక్ వేరే అండి.
ఈ ఫ్యాబ్రిక్ వేరండి. ఇది మిర్రర్ అండి, చాలా నీట్ గా ఉంటుంది.
ఓకే, అసలు మొత్తానికి మోడలే డిఫరెంట్ వచ్చిందండి.
ఫుల్ లైట్ వెయిట్, చాలా క్లాస్ గా ఉంటుందండి.
బా, చాలా పేపర్ వెయిట్ వచ్చిందండి, క్లాస్ గా ఉందండి, చాలా బాగుంది.
చాలా లైట్ వెయిట్ అండి, క్లాస్ గా ఉంటాయి. డిజైన్స్ కూడా బాగుంటాయండి.
డిజైన్ కూడా ఎక్సలెంట్ అండి.
5 కలర్స్ సెట్ అండి, సెట్ వైజ్ తీసుకోవాలి.
దీని బ్లౌజ్ ఎలా వస్తుందండి?
దీని బ్లౌజ్ వచ్చండి, ఇదేమో హ్యాండ్స్ కి ఇస్తాడు, ఇదేమో నెక్ అండి.
ఓకే, హ్యాండ్స్కి ఇచ్చాడండి, నెక్కి ఇచ్చాడు, హ్యాండ్కి ఇచ్చాడు.
ఇటు పక్క కూడా ఇంకో హ్యాండ్ కి ఇస్తాడండి. క్లాస్ గా ఉంటుందండి, అఫీషియల్ గా ఉంటుంది.
చాలా క్లాస్ గా ఉంటుందండి సారీ.
రీసేలర్స్ కి మంచి వెరైటీ కావాలంటే అండి బాగుంటుందండి ఐటమ్. అది
అవునండి.
ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూనే ఉంటాయండి ఈ వర్క్స్ కూడా మా దగ్గర. మైకో విమ్కో ఎప్పుడు కంటిన్యూ ఉంటుందండి స్టాక్,
వీటిలో డిజైన్స్ చేంజ్ అవుతూనే ఉంటాయి, కలర్స్ అటువంటి.
ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూనే ఉంటుందండి. Colour chart fancy Banaras Bengaluru items లో చాలా మంచి వెరైటీ ఉంటుందండి.
okay, అవునండి.
సూరత్ లో కూడా మంచి వెరైటీ తెప్పిస్తూ ఉంటామండి. ఎప్పటికప్పుడు చేంజ్ అవుతూ ఉంటుంది. మీకు చాలా వెరైటీ ఇంకా ఉంటుందండి. అంటే అన్ని చూపించలేం కాబట్టి లిమిటెడ్ గానే చూపించాం.
అవునండి.
ఇది ఒక మోడల్ అండి, చిన్మయి అండి ఇది. ఇదేమో మైసూర్ సిల్క్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ వస్తాయి. అన్ని వెరైటీస్ వీడియో ఒక వీడియోలో చూపించాలంటే లెంత్ వీడియో అయిపోతుంది కాబట్టి కొన్ని కొన్ని చూపిస్తామండి.
అవునండి. అవునండి.
ఎప్పటికప్పుడు ఐటమ్ చేంజ్ అవుతూ ఉంటుందండి, మోడల్ కూడా మారిపోతూ ఉంటాయండి.
చేంజ్ అవుతుంది, మోడల్స్ కూడా డిఫరెంట్ గా చాలా బాగున్నాయండి మోడల్స్ మీ దగ్గర.
ఇంకోండి, ఇలా కంచిపట్టు కావాలంటే కంచిపట్టు ఉంటాయండి.
ఓహో, కంచిపట్టు కూడా ఉన్నాయండి.
ఏ ఐటమ్ కావాలంటే ఐటమ్ ఉంటుందండి. మీకు ఫ్యాన్సీ ఉంటుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ మాట అండి. ఇదిగోండి, ఈ వెరైటీ మీకు ఇంకా చూపించలేదు. ఇలాగా చాలా వెరైటీస్ ఉంటాయండి, కొన్నే వీడియోలో వస్తాయండి. ఇదిగోండి, లీఫ్ డిజైన్ అండి,
Bengaluru item, Banaras item, Surat item, all item ఉందండి.
all item ఉంటుంది. ఇది కాపర్ అండి.
ఓకే.
దీంట్లో గోల్డ్ వస్తుంది, సిల్వర్ వస్తుంది. ఎప్పటికప్పుడు ఐటమ్ చేంజ్ అవుతూనే ఉంటుందండి. ఇది ఒక మోడల్ అండి, ఇది ఒక వెరైటీ అండి.
ఓకే.
అన్ని అంటే సింపుల్ గా ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్కటి చూపిస్తున్నానండి.
అవునండి. అవునండి.
అన్నీ ఒకే వీడియోలో అంటే చెప్పడం చాలా కష్టం అవుద్ది, వెరైటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి.
అవునండి. అవునండి.
ఇది మీకు అంతా క్యాట్లాగ్ ఐటమ్ దగ్గర నుంచి ఫ్యాన్సీ ఐటమ్ ప్రతిదీ ఉంటుందండి మా దగ్గర స్టాక్. వెనకాల క్యాట్లాగ్ మీకు గోడౌన్ టైప్ లో ఉంటుంది ఇదంతా కూడా.
ఓకే, ఇంకా స్టాక్ ఉందండి.
ఫుల్ స్టాక్ ఉంటుందండి ఎప్పటికప్పుడు.
ఫుల్ స్టాక్ ఉందండి.
మొత్తం వెరైటీ ఎప్పటికప్పుడు రీస్టాక్ అవుతూనే ఉంటుందండి.
అవునండి. అవునండి. మోడల్స్ కూడా ఇంకా మనం ఫ్యాన్సీలో ఇంకా మోడల్స్ చాలా చూడలేదండి, చాలా ఐటమ్ ఉందండి.
చాలా. ఇది ఒక మోడల్ అండి. ఆల్రెడీ ఇది రిపీటెడ్ ఐటమ్ అండి.
అవునండి.
మన ఏంటంటే మన పట్టుకెళ్ళిన కస్టమర్లు ఈ ఐటమ్ వచ్చినప్పుడు చెప్పమంటున్నారు, దానికోసం మళ్ళీ చెప్తున్నాను వీడియో.
ఇది కూడా సేల్ బాగుందండి.
సేల్ చాలా బాగుంటుందండి. ఇదిగోండి గొల్లబాంబులు వస్తుంది,
వేరే ఆఫీస్ వేర్ గా పార్టీ వేర్ గా బాగుంటుందండి. జర్నీస్ కి బాగుంటుందండి శారీస్.
చాలా క్లాస్ గా ఉంటుందండి మొత్తం కూడా. ఇదిగోండి ఇలా ఫుల్ వర్క్ వచ్చేస్తుందండి ఐటమ్ అంతా.
చాలా బాగుందండి శారీ. పళ్ళు లేదండి, ఇది పళ్ళు చూపించండి, చాలా ఎక్సలెంట్ గా ఉందండి పళ్ళు, నీట్ గా ఉందండి పళ్ళు.
పళ్ళు ఇదిగోండి, పళ్ళు చాలా నీట్గా ఉంటుందండి. ఇది బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ వస్తుంది, ఎక్సలెంట్ గా ఉంటుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చాడండి. శారీ బాగుందండి. ఇట్లా 8 కలర్స్ అండి.
8 కలర్స్ అండి.